చేవెళ్ల బీఆర్ఎస్ ఎంపీ రంజిత్ రెడ్డిపై కేసు నమోదైంది. ఈ నెల 20న బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు కొండా విశ్వేశ్వరరెడ్డి. తనకు ఫోన్ చేసి దుర్భాషలాడారంటూ పోలీసులు కంప్లైంట్ చేశారు. దీంతో కోర్టు అనుమతి తీసుకున్న బంజారాహిల్స్ పోలీసులు ఎంపీ రంజిత్ రెడ్డిపై ఐపీసీ 504 కింద కేసు నమోదు చేశారు.
కానీ నేను దీన్ని ఇగ్నోర్ చేయదలుచుకున్నా, పట్టించుకోవద్దు అనుకున్నా. కానీ మా ప్రాంత పెద్దలు అన్నారు, ఇటువంటి వాటిని అసలు మీరు రికార్డ్ కొరకన్నా ఒక కంప్లైంట్ అని ఇవ్వాలి, ఎందుకంటే మళ్ళీ ఇట్లా చేస్తే మళ్ళీ ఇదే భాష, దిగజారిన భాష రాజకీయాలకు వస్తుంది అని మీరు తప్పనిసరి కంప్లైంట్ ఇవ్వాలంటే ఫార్మల్గా ఒక కంప్లైంట్ ఇచ్చిన, అంతకంటే ఎక్కువ ఏం లేదు. ఒక వ్యక్తి గురించి ఆయన దిగజారిపోయిన, ఆయన ఫోన్ చేసి నాకు దిగజారిపోయిన భాష, మాటలు ఇవన్నీ గురించి అంతే.
అయితే ఎంపీ రంజిత్ రెడ్డిపై కేసు నమోదైంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ వైట్నాడి తెలుసుకుందాం. రమేష్, ఏ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు? పోలీసులు ఏం చెప్తున్నారు ఈ కేసుకు సంబంధించి? రంజిత్ రెడ్డి నుంచి ఏమన్నా మాట్లాడారా? ఆయన ఏమైనా దీని మీద స్పందించారా?
ఎంపీ రంజిత్ రెడ్డి పైన బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో 504 సెక్షన్ కింద కేసు నమోదు కావడం జరిగింది. ఒకే సెక్షన్ కింద నమోదైన కేసు సంబంధించి ఇప్పుడైతే పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తాం. అంతేకాకుండా ఇటు కొండా విశ్వేశ్వరరెడ్డి ఇచ్చే ఆధారాలు కావచ్చు, లేకుంటే ఎంపీ రంజిత్ రెడ్డి ఇచ్చే ఆధారాలు కావచ్చు, వీరు రెండింటిని కూడా వెరిఫై చేసి ఫర్దర్గా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. అయితే కొండా విశ్వేశ్వరరెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు అటు పోలీసులు 504 సెక్షన్ కింద కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నామని చెప్తున్నారు. అయితే దీంట్లో ముఖ్యంగా ఒక సర్పంచ్ ఇష్యూ సంబంధించి ఈ వ్యవహారంలో ఇద్దరి మధ్యలో మాటలు తూర్లుపోయాయి, అంతకంటే దూషణ జరిగాయి. కొండా విశ్వేశ్వరరెడ్డిని ఇష్టం వచ్చిన రీతిలో ఎంపీ రంజిత్ రెడ్డి మాట్లాడడం జరిగింది, తిట్టడం జరిగింది, బెదిరించే ధోరణిలో మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా సర్పంచ్ వ్యవహారంలో అతిగా వ్యవహరించి అత్యంత దారుణంగా మాట్లాడడం జరిగింది. ఈ నేపథ్యంలో కొండా విశ్వేశ్వరరెడ్డి అటు బంజారాహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే మొత్తంగా 18వ తేదీన ఈ ఫిర్యాదు చేసిన తర్వాత దీనిపైన ఒక లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత పోలీసులు ఒక కేసు నమోదు చేశారు. లీగల్ ఒపీనియన్ ప్రకారం 504 సెక్షన్ కింద కేసు నమోదు చేయమని చెప్పి అధికారులు చెప్పడంతో లీగల్ ఒపీనియన్ ఇవ్వడంతో ఈ మేరకు బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు. దీంట్లో ఇప్పటికైతే ఎంపీ రంజిత్ రెడ్డి పైన కేసు అయితే నమోదైంది. దానికి సంబంధించి విచారణ చేస్తున్నామని అయితే అధికారులు చెప్తున్నారు. అయితే దీంట్లో ఇప్పుడు చూసినట్లయితే అటు విశ్వేశ్వరరెడ్డి పూర్తిగా ఒక పేజీలో పూర్తి స్థాయిలో కూడా ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్లో కొన్ని విషయాలు కూడా ప్రస్తావించాడు. అయితే రంజిత్ రెడ్డి నుంచి తన కాల్ వచ్చింది. కాల్ వచ్చిన తర్వాత అతను ఒకేసారి మాట్లాడుతూ, ఒకేసారిగా దురుసుగా మాట్లాడుతూ, దూషణ చేస్తూ తనను తిట్టడం మొదలుపెట్టాడు. అంతేకాదు సర్పంచ్ వ్యవహారాల్లో ఎందుకు తలదూరుస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి చూసినట్లయితే అటు పూర్తి స్థాయిలో ఏదైతే కొండా విశ్వేశ్వరరెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎంపీ రంజిత్ రెడ్డి పైన బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. దానిపైన సెక్షన్ 504 సెక్షన్ కింద కేసు నమోదు చేశారు. ఆ మేరకు విచారణ చేస్తున్నామని చెప్పారు. అయితే దీంట్లో కొండా విశ్వేశ్వరరెడ్డి ఇచ్చే ఆధారాలు అంటే ఆయన ఇచ్చే సెల్ ఫోన్ రికార్డ్స్ కావచ్చు, లేకుంటే అతను ఇచ్చే కన్వర్జేషన్ కావచ్చు, వీటన్నిటిని కూడా వెరిఫై చేసిన తర్వాత ఫర్దర్గా ఏం చేయాలి, ఫర్దర్ నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారు. ఇప్పటికైతే కొండా విశ్వేశ్వరరెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎంపీ రంజిత్ రెడ్డి పైన కేసు నమోదు చేసి బంజారాహిల్స్ పోలీసులు విచారణ చేస్తున్నారు. Chakri.
All right, thanks for the updates Ramesh.